కల్లాపు కొట్టలేదే.
వాళ్ళు లేవలేదు వేస్తా ఇప్పుడు అని.
ఎప్పుడు అదే ముగ్గు వేస్తావు.
ఏమయ్యారా శుక్రవారం ముగ్గులు ఏమేస్తారంటే
Hi friends, good evening. Welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి కంప్లీట్గా natural vlog and family vlog అండి. మీకైతే నేను ఎలాంటి రెసిపీ షేర్ చేయట్లేదు, కానీ వ్లాగ్లో మాత్రం ఆఫ్టర్ త్రీ ఇయర్స్ యుఎస్ నుంచి మా అక్క వాళ్ళు అయితే వచ్చారు. సో వాళ్ళనైతే చూపించబోతున్నాను అనమాట. అంటే మా అక్క వాళ్ళంటే మా తోటికోడలు అనమాట. నాకు తోటికోడలు అనడం పెద్దగా అలవాటు లేదు. మా అక్క నాకు అక్కే కాబట్టి నాకు ఆ ఫీలింగ్ తక్కువ అనమాట. అంటే తోటికోడలు అనే ఫీలింగ్ చాలా తక్కువ అనమాట. అక్క కాబట్టి అక్క అనే బాండింగే ఎక్కువ ఉంటది అనమాట. సో అది ఇంకా మా అక్క వాళ్ళని అయితే చూపిస్తాను. సో వ్లాగ్ నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ అబ్బా కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడ వ్లాగ్ అయితే మార్నింగే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అమ్మ అయితే చక్కగా మంచిగా ముగ్గు వేస్తుంది. ఇదైతే ఫ్రైడే మార్నింగ్.
అందుకన్నప్పుడు
నువ్వు ఎందుకు వేస్తున్నా? ఏమా అవన్నీ ఎందుకు వేస్తున్నా?
శుక్రవారం అని మీ పిల్లల కోసం వేస్తున్నాను, మీ పిల్లల కోసం వేస్తున్నాను.
సో ఫ్రెండ్స్, శుక్రవారం రోజు మా అమ్మ వేసింది మొక్కు. మా నాన్న అక్కడ ఉన్నాడు గేదెల దగ్గర.
సో అది ఇంకా అట్లా అమ్మ అయితే బయట మంచిగా ముగ్గు వేసింది. ఇంకా తర్వాత లోపల కల్లాపి కొట్టేసి ఇంకా లోపల కూడా ముగ్గు వేసింది. అంటే ఇంకా లోపల అన్నయ్య అట్లా పడుకొని ఉన్నారనమాట. ఇంకా అన్నయ్యని తర్వాత లేపి ఇంకా అప్పుడు లోపల కూడా కల్లాపి చల్లేసి ముగ్గు వేసింది. ఫస్ట్ అయితే బయట వేసింది. సో ఇంకా లోపల వేసిన ముగ్గు అయితే ఇది. ఇంకా ఫ్రైడే అంటే ఇట్లాంటి ముగ్గులు వేస్తాం కదా, సో అట్లాగా మంచి ముగ్గులు వేసేసి కొంచెం కలర్స్ కూడా వేసింది అనమాట. ఇంకా తర్వాత ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాము. ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు. సో దోశల్లో నేనైతే ఒకటి స్వీట్ కారం దోశ వేసుకున్నాను, ఇంకొకటి వచ్చేసి ఎగ్ దోశ అనమాట. సో దోశలు అంటే ఇంకా ప్లెయిన్ గా తినే అలవాటు నాకు చాలా తక్కువ అండి, ఏదో ఒకటి కంపల్సరీగా ఉండాల్సిందే. ఇప్పుడు ఈ స్వీట్ కారం దోశ కొంచెం అలవాటు అయిన తర్వాత ఇది మాత్రం డైలీ వేసుకుంటున్నాను అనమాట. సో అట్లా బాగుంటుంది. అంటే కొంచెం దోశ పైన షుగర్ స్ప్రింకిల్ చేసి కొంచెం లైట్ గా కారం అయితే స్ప్రింకిల్ చేసుకోవడం అంతే. సో చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా అట్లా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంక ఇదిగోండి ఇక్కడైతే అక్క వాళ్ళ దగ్గరికి వచ్చేసాము. అక్క అంటే ఇంకా తినే నా కజిన్ సిస్టర్ అండ్ నా తోటికోడలు కూడా మా పెద్దనాన్న వాళ్ళ అమ్మాయి అనమాట. ఇంకా యుఎస్ నుంచి ఏమేమి తీసుకొచ్చారో ఇంకా అన్ని కూడా బయటేస్తుంది. ఇంక వీళ్ళు వచ్చేసి పిల్లలు అనమాట. సో అది
ఆద్య సే హాయ్.
చేద్దాం చూపుతాండి. ఇది అన్న అయితే నీకు కూడా తెచ్చేస్తాను. అదిగో అదిగో అదిగో.
యుఎస్ నుంచి మక్కలు వచ్చారు ఫ్రెండ్స్.
అట్లాంటిదే
అది షన్విక్క
ఇది.
బానే ఉండి డాడీ కొనుక్కు డాడీ చేసిన సొక్కాలు పంపించాడు. ఏందో గల్ల గల్ల సొక్కాలు.
ఇగో
ఈ చక్క అమ్మాయిది,
రెండో ప్యాకెట్ లో చినిగిపోయింది నాన్న.
అన్న దగ్గర.
అదే మరి మేము బాగా పెట్టాడా అంత.
అవునా,
అవి ఓపెన్ చేయకు షన్ను, అవి ఓపెన్ చేయకు, ఓపెన్ చేసి నీ వాడుకో.
ఇదిగో నీ గన్ను వాసిక్కు.
ఇదా నాకు నాకు ఇంకో ఆడు
ఇదేంటిది? ఒక నిమిషం, ఇంకొక కారా,
ఒక్కొక్క
ఇంకొక డాడీని పంపిద్దాం, మనం పంపింది ఉండాలి. ఇదిగా ఈ దీని లేవే.
ఓపెన్ చేయలేదు అక్క.
ఓయ్ ఓయ్ అది కాదయ్యా మందే. ఇదిగో
సన్ స్క్రీను
సన్ స్క్రీన్ కూడా అడిగావు నువ్వు, నువ్వు అడిగిందే సన్ స్క్రీనా?
ఏంటి?
అది కూడా పైన పెట్టే.
ఇంకా మా పిల్లలు తీసుకొచ్చినవన్నీ కూడా చూపియమని ఇంకొకటే గోల. ఇంకా అక్క పిల్లలు మాత్రమే వచ్చారండి, మా బావ అయితే రాలేదు. ఇంకా తను కూడా వచ్చినట్లయితే ఇంకా చాలా బాగుండేది, కానీ ఇంకా బట్ వర్క్ అట్లా ఉంటది కదా, సో ఇంకా అందుకనేసి తను రాలేదన్నమాట.
సో వీళ్ళకి
ఏంటంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అనమాట. అంటే మే మంత్ ఎండింగ్ నుంచి జూన్, జూలై, ఇంకా ఆగస్ట్ ఫస్ట్ వీక్‌లోనో, సెకండ్ వీక్‌లోనో వీళ్ళకి అక్కడ యూఎస్‌లో స్కూల్స్ ఓపెన్ అంట. సో, ఇంక వీళ్ళకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్. ఇంక అట్లా టూ మంత్స్ అయితే ఉంటారు. సో, అది నాకైతే చాలా హ్యాపీ ఉందన్నమాట. ఫుల్ ఎక్సైటెడ్‌గా ఉన్నాను. మీతో ఎప్పుడు షేర్ చేసుకుందామా అని చెప్పేసి. అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళు ఇప్పుడే రావడము త్రీ ఇయర్స్ తర్వాత. అప్పుడు అన్నయ్య మ్యారేజ్‌కొచ్చారు, మా కజిన్ బ్రదర్ మ్యారేజ్‌కి. అండ్ మళ్ళీ ఇప్పుడు వచ్చారనమాట. సో, అది. ఇంకా అట్లా అక్క అయితే మా కోసం ఏమేమి తీసుకొచ్చారో అన్ని కూడా ఇంకా బయటకు తీస్తా ఉంది. ఇంకా పిల్లల కోసం కొన్ని క్లాత్స్, ఇంకా కొన్ని టాయ్స్ అట్లయితే తీసుకొచ్చారు. ఇంక ఇవ్వండి, ఇవి వచ్చేసి నెయిల్ పాలిష్ అను పర్ఫ్యూమ్ అనమాట. ఈ నెయిల్ పాలిషెస్ కొన్ని నాకు అండ్ కొన్ని ఆహ్, వేరే వాళ్ళకనమాట, సిస్టర్స్‌కి. సో, ఇంక అట్లా నా కోసం కొన్ని కలర్స్ సెలెక్ట్ చేయండి అమ్మా అని చెప్పేసి ఇంకా మా అమ్మాయి వాళ్ళకి చెప్పాను. ఇంకా హ్మ్, అమ్మాయి వాళ్ళ నేమ్స్ వచ్చేసి ఒకళ్ళ నేము తేజశ్రీ అండ్ ఇంకొకళ్ళు ఆద్య అనమాట. సో, ఇంకా ఆద్య అయితే ఇక్కడ కొన్ని నా కోసం అయితే సెలెక్ట్ చేస్తా ఉంది. ఇంకా అట్లా నేను ఇంతకుముందు నెయిల్ పాలిషెస్ బాగా వేసుకునేదాన్ని కానీ బట్ ఇప్పుడు చాలా వరకు తగ్గించేసాను.
మమ్మల్ని అన్ని చేసేసాను.
ఏంటి ఫ్రెండ్స్?
మా మమ్మల్ని ఇంగ్లీష్ చేసే మా మా అమ్మలు
ఎవరు? ఆమ్మోళ్ళు. ఆమ్మోళ్ళు.
మమ్మల్ని అన్ని చేసేసాను.
ఏంటి అవి చూపించు, ఏమేమి తెచ్చారో చూపించు.
నేనైతే స్నానానికి వెళ్తున్నాను.
ఇంకో
అమ్మ చాక్లెట్లు తెచ్చిందేమో అడుగు.
ఇంకో ఇంకో గ్యాస్ ఇంకో నీకు
అక్క చెప్పండి, ఇవ్వు నాయనమ్మకి. సరే ఏందో
నానమ్మ ఇదిగో బావ మనకి పంపించాడంట, పెట్లో పెట్టు వస్తున్నా తిందాం.
కాకపోతే మేమే వచ్చి తింటాం.
బావ ఫోన్ చేస్తే ఇచ్చాడులే తింటున్నానని చెప్పు, మనం సాయంత్రం వస్తా డిన్నర్ టైంలో తినేద్దాం.
ఏమ్మా ఏంది?
అరే వాస్విక్ ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా, నీకు కాలు వందాం ఇట్రా, ఇదిగో ఇట్రా.
నాయనమ్మయ్య అన్ని జీడిపప్పు బాదం పప్పు పెట్లో పెట్టుకొని తిను రోజు. అయిపోయినాయి అని చెప్పి వీళ్ళు వస్తే.
ఏమని చేశారమ్మా?
ఇదిగో చేసుకో,
వావ్ వావ్ అంటే వావ్.
ఫ్రిడ్జ్లో పెట్టు.
ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఉంటాయి. రమేష్ బాబు తెచ్చినప్పుడు నేను ఒక్కదాన్నే తిన్నా,
అవునా? ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఉంటాయా?
బాగానే ఉన్నాయి అప్పుడు.
కరగవా? అరే దాన్ని దాని చుట్టూ బ్లూ ఇదైంది, పక్కన.
ఓకే
ఏంది నిజంగా నేను నాకే తీసుకొచ్చిచ్చా? ఇంక ఈ ఒక్కటేనా నావా?
ఇంకెవరికైనా అదొకటే, ఇంకేం ఏంటి కట్టారాటి?
ఇంక నాకేం లేవా?
ఇవన్నీ ఇస్తే వెనకాల పెట్టుకున్నావు, ఇది ఇస్తే ముందు పెట్టుకున్నావు, ఇంకేం లేవా అంటావేంది?
ఆ ఈ వీడియో చూపిస్తున్నా, ఈ నాకు కాదు, ఇవన్నీ ముసలాళ్ళకి అంటున్నావుగా.
అది కాదు ఇయ్యి.
ఏ నెయిల్ పాలిష్ లేక నా కోసం ఏందో వెరైటీగా తీసుకొచ్చినట్టు ఇది ఒక్కటే తెచ్చింది.
అదేంది అదేంది అదేమన్నా వెరైటీ ఏంటి?
ఆ ఇవి కూడా ఉంటున్నాయి ఇప్పుడు ఇక్కడ,
ఎందుకు అన్నీ ఉంటాయి. నెయిల్ పాలిష్ లేవా ఏంది?
కానీ ఏదో యుఎస్ నుంచి తెచ్చారుగా, యుఎస్ నుంచి తెచ్చారన్న ఫీలింగ్.
బాగుందా? డార్క్ చాక్లెటా?
పైన
చేదు ఉందా రాత్రి
అన్నయ్య తినేస్తున్నాడు ఫ్రెండ్స్ అన్ని. ఏది అసలు దాని బాక్సు?
తెచ్చినప్పుడు తెచ్చిన తింటాను కదా ఫ్రెండ్స్.
తినండి ఫ్రెండ్స్, కాదనట్లేదు ఫ్రెండ్స్.
అది
కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, కొరియర్ చేసి శిరీష.
అమ్మ అమ్మ తినేయన్నీ ఆడన్నాయి పో అంటుంది. అది అసలు ఒక్కటి కూడా ఇవ్వను నేను. ఆహా
చూచింది గోంగూర నాకు చూస్తా.
అవసరంలా అవసరంలా ఇచ్చేసి.
అయిపోయిందా? ఇంకో ఇది ఓపెన్ చేయమని తిందాం మిమ్మల్ని. ఏడు ఓపెన్ చేయమా తిందాం, ఆకలి అవుతున్నాం.
ఈ అమ్మ గోల్డ్ అమ్మా, బంగారములే ఇయ్యి.
భలే ఉంటాయి కాదు చాక్లెట్లు.
ఇదిగో ఇట్లాంటివి ఇయ్యి, చాక్లెట్లు కాదు నాన్న.
ఇంకో ఇంకో ఇంకో
తీస్తున్నానమ్మా, ఆగమ్మా.
మిన్న ఏం చేస్తాడు? గోల్డ్ రంగు బాగా ఉన్నాడు.
అది
అరే కర్రీఫైడ్ ఐదేనా మొత్తం? అది కూడా తీసాడు వాడు. Let her do it.
పోయినసారి చాక్లెట్ కూడా
Say hi.
Hi,
ముందు కొన్నాం స్మైల్ అవి పోయినాయి.
లేట్ అయిపోయింది అవి ఇప్పుడు కూడా ఉన్నాయి నా దగ్గర.
you watch Pinni's YouTube videos.
లేవులే పడేసి
You film those chocolates, not Shanvik's head. అలా నాలుగు ఇవమ్మాయి అయిపోతాయి.
ఒకటి కూడా వేసేటట్లేదు మన మొహం.
అయిపోయాయి. ఇదిగో నాయనమ్మా.
ఏంటి?
Do you want? What are you taking?
<laughs>
ఏం తీస్తున్నావు?
సో ఇంకా అబ్రాడ్ నుంచి వస్తున్నారు అంటే ఖచ్చితంగా చాక్లెట్స్ అయితే తీసుకొస్తారు కదా! అందులో ఈ ఫెరెరో రోచర్ నాకు అసలు చాలా అంటే చాలా ఇష్టము. ఫుల్ ఆఫ్ నట్స్ అయితే ఉంటాయి. నాకు అసలు చాక్లెట్స్ అంటేనే బాగా ఇష్టం. ఇంతకుముందు మంచిగా తినేదాన్ని. బట్ ఈ మధ్య పిల్లలు పుట్టిన తర్వాత చాలా తగ్గించేసాను. సో ఇంక ఇప్పుడు ఇవి చాలా నాకు ఇష్టం అనమాట. ఫేవరెట్ అయిపోయాయి. ఫుల్ ఆఫ్ నట్స్ అయితే ఉంటాయి. లాస్ట్ టైం మా బావ కూడా వచ్చినప్పుడు తీసుకొచ్చారు. అప్పుడు కూడా నేనే తినేసాను అనమాట మోస్ట్లీ. సో ఇంక ఇక్కడ కూడా అడుగుతున్నారులే అని చెప్పేసి తలా ఒకటైతే షేర్ చేసా. ఇంకా రిమైనింగ్ అయితే నేనే తినేస్తాను. సో అది అక్కడితో అయితే ఇంకా అక్క అక్క వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారో ఇంకా అవన్నీ కూడా ఇచ్చేసారనమాట. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్. ఇంకా ఇక్కడైతే వర్షం పడేలా ఉందండి. ఇంకా మా అమ్మేమో చూడండి చిన్నపిల్లలాగా పిల్లలతో ఆడుకుంటుంది.
రింగా రింగా రోజెస్ అని పాడండి. వర్షం పడుతుంది ఫ్రెండ్స్. పోయిందా? చల్లటి గాలి తోలుతుంది ప్రస్తుతానికైతే.
మాకు నైట్ కరెంట్ పవర్ కట్ అయింది ఫ్రెండ్స్. మా అమ్మ అయితే మంచిగా చికెన్ కర్రీ చేస్తుంది. బయట క్లైమేట్ చల్ల చల్లగా ఉంది, లోపల అయితే వేడి వేడి చికెన్ కర్రీ. చికెన్ కర్రీ ఇంకా ఏం అవ్వలేదు అబ్బా, కారం ఏమి వేయలేదు, జస్ట్ మసాలా వేసింది అంతే. ఇప్పుడే కారం వేయబోతుంది. వెయ్యి మరి, ఎందుకు మూత పెట్టేసా?
ఈ స్పూన్ చూస్తే వేసారు చెప్తారు. ఈ స్పూన్ చూస్తే అమ్మ కారం వేస్తే.
తక్కువే అమ్మో.
అసలుకి నీ కొడుకు చిన్నోడు, నువ్వు మేము తింటామని నువ్వు కారం ఎక్కువ వేస్తున్నావు అంటున్నాడు.
నా కొడుకుతో వచ్చిన తిప్పలు చాలే, చాలు తర్వాత తీసుకోవచ్చు.
చాలా నేను నేను తింటానని నువ్వు కారం ఎక్కువ వేస్తున్నావు అంటున్నాడు.
మరి నిజమేగా, వాడు తినకపోతే మీకు మిగిలిద్దని ఎక్కువ వేస్తున్నావు, నీ కొడుకు మిగిలిద్దని.
సరేలే.
టమాటాలు వేసారా ఏంది?
వేయలా కారం.
అదే ఎర్రగా ఉంది.
ఏమైంది? ఏమైంది? అందరూ వండుకోరా ఏంది చికెన్ కర్రీ? అందరు టమాటాలు వేసుకోరా? నీ ఇష్టం లేదులే టమాటా అని వేయలా. దర్జాగా పడుకున్నాడు కాలు మీద కాలు వేసుకొని, బయట వర్షం పడుతుంటే. వర్షాన్ని ఆస్వాదిస్తున్నావు నానా? జల్లు పడట్లేదా?
అబ్బాయిలు ఏమన్నారు
ఇక్కడికి వచ్చారులే.
అందరూ?
అత్త ఏమో మరి, మావయ్య నా అబ్బాయిలు వచ్చారు ఇంటికి. అత్త ఆడే ఉందేమో.
సో ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ కూడా రెడీ అండి. అంటే ఇది ఫ్రైడే రోజు కదా, అన్నయ్య వచ్చాడని చెప్పేసి జస్ట్ అట్లా తీసుకొచ్చారు, పిల్లలు కూడా అడుగుతున్నారు అని. అన్నయ్య వచ్చేసి నిన్న అక్క వాళ్ళని తీసుకొచ్చాడు అనమాట. నిన్న అక్క వాళ్ళు వచ్చేసరికి ఇక్కడికి నైట్ నైన్ అట్లా అయింది.
అబ్బో మామూలుగా పడట్లేదుగా. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంత వర్షం, చాలా రోజుల తర్వాత ఇంత వర్షం.
ఆడ మొన్నగా పుట్టింది.
మొన్న ఎంత వర్షం ఏడా కురిసింది? మామయ్య వచ్చిన రోజా?
అసలు అట్లా నిన్నైతే ఫుల్ వర్షము కంటిన్యూస్గా ఒక one and half hour two hours అట్లయితే బాగా పడిందండి. సో అది ఇంకా అక్కడితో నైట్ వరకు అనమాట. ఇంకా నైట్ అట్లా మంచిగా చికెన్ కర్రీతో తినేసాము. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే ఇంకా మా వారైతే వచ్చారనమాట ఇంకా పిల్లల్ని చూడడానికి అని చెప్పేసి.
ఏంది నీ థ్రెడ్ లా ఉంది?
ఇది కాదు కమ్మా నువ్వు నాకు చేసింది.
Yeah, Shamit lost the other one, and that's no, I don't know.
పడేసాడా?
కాదు,
When When Auntie was sleeping and I was helping Amma, they um I don't know where your other one. I I I bought
ఇదే
ask అమ్మాయి, ఆస్క్ అమ్మాయి,
I bought um
అమ్మాయికి రాదు,
ఆస్క్ అమ్మాయి, ఆస్క్ this girl,
అమ్మాయికి రాదు,
నీకు
ఆస్క్ పెద్దమ్మాయి, ఆస్క్ తేజు.
దొంగ.
అమ్మాయికి రాదు.
ఇంక ఇక్కడైతే అమ్మాయి వాళ్ళు మా కోసం కొన్ని బ్రేస్లెట్స్ అయితే ప్రిపేర్ చేశారంట. అంటే అక్కడ ఉండగానే చేశారు. అవి వీడియో కాల్స్ అట్లా చేస్తాం కదా, అప్పుడే చూపించారు. ఇంకా అవి కూడా మర్చిపోకుండా చాలా జాగ్రత్తగా అయితే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ మా వారి కోసం ప్రిపేర్ చేసింది అయితే ఇంక మా వారికి అట్లా టై చేశారు. అది థ్రెడ్ మోడల్ అనమాట. ఇట్లాంటిది కూడా ఒకటి చేశారు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మా షన్నుగడు పోగొట్టాడంట. ఇంక ఇదిగోండి ఈ రెండు వచ్చేసి నా కోసం అయితే ప్రిపేర్ చేశారు, హ్యాండ్ మేడ్. సో పిల్లలు ఇంకా ఆ మాత్రం చేయడం అంటే చాలా గ్రేట్ కదా, అసలు మనకు అవి కూడా రావు. సో ఇంకా అట్లా ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంకా నేనైతే అసలు ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాను, ఎందుకంటే అక్క వాళ్ళు ఇక్కడికి వచ్చినందుకు అసలు చాలా హ్యాపీ. ఎందుకంటే మేము అసలు కలిసి ఇక్కడ ఉండమేమో అని అనుకున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ టెన్ డేస్ లో మనకి ఇక్కడ ఇండియాలో స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా. సో ఇంకా పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయితే ఇంకా అక్కడికి వెళ్ళిపోతాము, అప్పుడు అక్క వాళ్ళు ఇక్కడికి వస్తారేమో, ఇంకా మేము ఇక్కడ కలిసి ఉండమేమో అని అనుకున్నాను. కానీ బట్ అక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అది ఫినిష్ అవ్వలేదు. ఇంకా అందుకని అక్క వాళ్ళు ఫస్ట్ టైం ఇటైతే వచ్చారనమాట డైరెక్ట్ గా పుట్టింటికి. ఇంకా ఇంట్లో అందరు కూడా ఫుల్ హ్యాపీ ఉన్నారు. అటు మా పెదనాన్న, మా పెద్దమ్మ గాని, ఇంకా మా అమ్మ వాళ్ళు గాని, మా నాన్నమ్మ మోస్ట్లీ అందరినీ ఒకే దగ్గర చూసుకుని ఇంకా బాగా మురిసిపోతుంది అనమాట. సో అది ఇంక ఇక్కడైతే మా వారి కోసం ఒక మొబైల్ అంటే మా వారే తెప్పించుకున్నారు. ఇది ఏదో ఎస్సీ మోడల్ అంట. ఇంకా నేను పెద్దగా యూజ్ చేయనులే, నాకు ఇది చాలనేసి తెప్పించుకున్నారు.
మను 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 అరే
ఆడు చూడు లైట్ వేసింది కూడా ఐడెంటిఫై చేశాడు, ఇటు చూపిస్తున్నాడు పైకి.
అరే
పురుగులు వస్తాయి అన్న వచ్చినాయి అన్న అప్పుడే.
మను ఇట్రా, మను మను ఇట్రా అమ్మా, మను
పాపం రమేష్ బాబు మిస్ అవుతాడు, ఎట్లా అన్న చూసుకుంటాడుగా.
కాదు, నువ్వు లైట్ వేసావు కదా, ఆ లైట్ లో ఉన్నోళ్ళనే తీసుకోవాలి. ఫోకస్ లైట్ అది. ఆ లైట్ లో
మా వదిన వచ్చింది ఫ్రెండ్స్, హాయ్ చెప్పు వదిన. మా అక్కయ్య వచ్చింది ఫ్రెండ్స్.
అప్పుడు లైట్ లో రావాలా లేదా అని తెలుసు.
సర్లే నువ్వు హాయ్ చెప్పు.
హాయ్ లేదు.
సౌండ్ ఎక్కువ
పెడతా.
అది
మన
కళ్ళు.
సో ఇంకా ఆ రోజు నైట్‌కి ఇక్కడైతే అన్నయ్య, వదిన కూడా వచ్చారనమాట. అంటే ఇంకా కజిన్ బ్రదర్, అక్కకి ఓన్ బ్రదర్ అనమాట. సో ఇంకా అది ఇంకా అందరూ కూడా పిల్లలైతే ఇంకా అసలు మస్తు ఖుషిగా ఉన్నారు. అందరూ ఆడుకోవడము. ఈడు ఇదిగోండి అన్నయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. సో అది అందరము కలవడం చాలా తక్కువ కదా. వీటిల్ని నాకైతే ఈ వ్లాగ్స్ మంచి మెమరబుల్ అవుతాయి అనేసి అనుకుంటున్నాను. సో అదనమాట. అందరం ఒక దగ్గర ఉంటే ఎంత సందడిగా ఉంటదబ్బా చెప్పండి. సో అది కానీ ఎప్పటికో కలుస్తాం అనమాట.
సో ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బై ఫ్రెండ్స్.